జై శ్రీరామ్. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మీకు అందరికీ ఈరోజు హనుమత్ జయంతి కదా, శుభాకాంక్షలు. మీరందరూ పూజ చేసుకున్నారని అనుకుంటాను. నేనైతే ఈరోజు హనుమత్ జయంతి పూజ అయితే నేను చేసుకున్న పూజా విధానము పూజ మీకు చూపిస్తున్నాను. అయితే హనుమంతునికి రాముని పూజిస్తే చాలా ఇష్టమంట. హనుమంతుని పుట్టినరోజు నాడు శ్రీరాముని పూజిస్తే హనుమంతునికి చాలా సంతోషమంట. అందుకని నేను రామదేవుని పూజ అయితే చేసుకున్న తరువాత హనుమంతునికి తమలపాకులతోని పూజ అయితే చేసుకున్నాను. ముందుగా రామదేవుని పూజ అయితే చేసుకున్నాను. మీకు తెలుసు కదా, మన ఛానల్లో రామదేవుని పూజా విధానము వీడియోస్ అన్నీ ఉంటాయి, వీలుంటే ఒకసారి చూడండి. అయితే రామదేవుని పూజకి గోధుమ నూక, పంచదార, ఆవు నెయ్యితో కలిపి 5 ఉండలు ప్రసాదంగా చేసి రామదేవునికి అయితే నైవేద్యం చేస్తాము. ముందుగా గణపతికి కూడా షోడశోపచారాలతో పూజ చేసిన తర్వాత రామదేవుని కథ చదువుకొని ఆచమనము అది చేసుకొని రామదేవుని కథ చదువుకున్న తర్వాత నేను హనుమాన్ చాలీసా, హనుమంతుని అష్టోత్తరాలు, హనుమంతునికి కూడా షోడశోపచార పూజ అది అయితే చేసుకున్నాను. ఈరోజు అయితే నేను విశేషంగా ఏంటంటే ఈరోజు విశేషము హనుమత్ జయంతి ప్లస్ గురువారం కూడా పడింది కదా. ఎలాగో మనం రామదేవుని పూజలు 5 గురువారాలు 5 ఆదివారాలు చేసుకుంటాం కదా. అయితే ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా మాత్రమే నేను రామదేవుని పూజ అయితే చేసిన తర్వాత హనుమంతునికైతే పూజ చేసుకున్నాను. అప్పాలు అలాగే రొట్టె, మనకి ఏవి కలిగితే అవి అప్పాలు హనుమంతునికి ఇష్టం అంటారు కదా, అప్పాలు గోధుమ పిండి అప్పాలు చేసి అయితే నేను ప్రసాదంగా చేశాను. అలాగే ధూపం దీపం నైవేద్యాలు హనుమంతునికి కూడా షోడశోపచారాలు, గురివింద గింజలతో హనుమంతునికి పూజ చేస్తే మంచిదని నేనైతే విన్నాను. అందుకని నా దగ్గర గురువింద గింజలు ఉంటే వాటితో కూడా ఆంజనేయ స్వామికి అష్టోత్తరం అయితే చేసుకున్నాను. మనము ఏం చేసాము ఎలా చేసాము అని కాదు, మనస్ఫూర్తిగా ఈరోజు హనుమత్ జయంతి హనుమంతుని మనస్ఫూర్తిగా తలుచుకొని మనము పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను ఆ రకంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. హనుమంతునికి కూడా షోడశోపచార పూజ చేసి అలాగే హనుమంతుని అష్టోత్తరం కూడా చదువుకొని హనుమాన్ చాలీసా అది కూడా నేను చదువుకున్నాను. తర్వాత అన్నీ అయిన తర్వాత ఈరోజు ఎలాగో గురువారం కదా, దక్షిణామూర్తి స్తోత్రము అన్నీ, షిరిడి సాయిబాబా చాలీసా అన్నీ చదువుకొని నేనైతే పూజ చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ కూడా ధూపం దీపం అన్నీ ధూపదీపారాధనలు అయితే చేసుకుంటాను. అలాగే ఈరోజు ఇంట్లో పూర్తిగా ధూపం వేసుకుంటే చాలా మంచిది. నేనైతే అలా చేశాను. నేను ఒక్కరితోనే పూజ చేసుకుంటాను కనుక పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదని నేను చెప్తూ చూపిస్తూ వీడియో అయితే తీయలేదు ఈరోజు. అందుకని నేను చేసుకున్న పూజ చేసిన తర్వాతే నేను చేసి నేను ఎలా చేశాను అనే విధానం అయితే మీకు తెలియజేస్తున్నాను. ముందుగా నేను రామదేవుని పూజ, రామదేవుని కథ అంతా అయిపోయిన తర్వాత రామరక్షాస్తోత్రం కూడా చదువుకున్నాను. ఓమస్య శ్రీరామరక్షాస్తోత్రమంత్రస్య బుధ కౌశిక ఋషిః శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టుప్ చంద్రః సీతాశక్తిః శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్రపారాయణే వినియోగః. ధ్యాయేధాజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢసీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదతమురుజటామండలం రామచంద్రం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. ఇలాగా నేను రామరక్షాస్తోత్రం చదువుకున్నాను. తరువాత రామరక్షాస్తోత్రం తరువాత హనుమంతుని పూజ కూడా అయిపోయిన తర్వాత నేను హనుమాన్ చాలీసా కూడా అయితే చదువుకున్నాను. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరుణౌ రఘువర విమలయ సజోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమురౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్ జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతిహు లోక ఉజాగర రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగే కంచన వర్ణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాద వజ్ర ధ్వజ విరాజై కాంధే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. ఇలాగ హనుమాన్ చాలీసా అయిన తర్వాత అయితే హారతి అయితే నేను ఇచ్చుకున్నాను. ధూపం దీపం నైవేద్యాలు చాలీసాలన్నీ చదువుకొని హారతి రామచంద్రాయ జనకరాజ జామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. ఇలాగా ఈరోజు హనుమ జయంతి రోజైతే నేను పూజ అయితే మార్నింగ్ చేసుకున్న పూజ ఇది. మీకు అందరికైతే నేను చేసుకున్న పూజా విధానమే తెలియచేశాను. ఈరోజు మనము ఆంజనేయ స్వామిని అలాగే శ్రీరాముని దేవాలయాలు దర్శించుకుంటే చాలా చాలా మంచిది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.